రమండి, అందరికీ నమస్కారం. Welcome to H P Q media. మీ hanumath prasad. ప్రజాస్వామ్యాన్ని నేటి రాజకీయాలు భ్రష్టు పట్టిస్తున్నాయి, ఖూనీ చేస్తున్నాయి. ఒక రకంగా చూసుకోవాలంటే రాజకీయ నాయకులకి చట్టం పట్ల గౌరవం కానీ చట్టం పట్ల అవగాహన కానీ లేకపోవడం వల్ల ఇటువంటి పరిస్థితులు దాపురిస్తున్నాయి. ఉన్నతమైనటువంటి న్యాయస్థానాల్లో కూడా చివరికి సుప్రీంకోర్టు వరకు వెళ్తేనే తప్ప బాధితుడికి న్యాయం దక్కనటువంటి పరిస్థితి ఉంది. చాలామంది ప్రజలకి మామూలు జిల్లా స్థాయి కోర్టు న్యాయస్థానాల వరకే అవగాహన ఉండదు, వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితిలో బాధితుడు సుప్రీంకోర్టు వరకు ఏ రకంగా వెళ్ళగలుగుతాడు? సుప్రీంకోర్టు వరకు వెళ్ళేటువంటి స్తోమత ఉంటుందా? అసలు మినిమం అక్కడికి వెళ్ళడానికి మినిమం యాభై వేలు ఉంటుంది కోర్టుకి అటెండ్ అవ్వడానికి ఒక లాయర్కి. అలాంటి పరిస్థితుల్లో బాధితుడు లక్షలాది రూపాయలు వెచ్చించి కోర్టులకు వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళి న్యాయాన్ని తెచ్చుకోగలడా అనేటువంటి విషయాలు తెలుసుకునే ముందు ఈ వీడియోగా మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివరాల్లోకి వెళ్తే ఈ మధ్య తరచుగా మనం చూస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాలు తమకు నచ్చని వాళ్ళ మీద ఇబ్బడి ముబ్బడిగా కేసులు పెట్టేయడం, అదేవిధంగా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అసలు చట్టం పట్ల ఏమాత్రం అవగాహన లేకుండా ఏవేవో కారణాలు చెప్పి ఒక నలభై ఐదు సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నటువంటి వ్యక్తులను కూడా భూసేకరణ నిమిత్తం మేము కావాలి, అవసరం ఉంది, మాకు చట్టం ఉందని చెప్పి దాన్ని వాళ్ళని ఖాళీ చేయించేసి, బలవంతంగా ఖాళీ చేయించేసి పరిహారం కూడా సరిగ్గా ఇవ్వకుండా దాన్ని ఆ భవనాలని వాటిని నేలమట్టం చేసేయడం అన్నీ కూడా చూస్తున్నాం. ఇవన్నీ చేస్తుంటే ఇవి ఒక రాజ్యాంగం ఏంటంటే ఏం చెప్తుంది, కానీ ఇక్కడ రాజ్యం ఏం చేస్తుంది? రాజ్యాంగాన్ని పాటిస్తుందా? రాజ్యాంగంలో ఉండేటువంటి నిబంధనల్ని గౌరవిస్తుందా? చట్ట ప్రకారం నడుచుకుంటుందంటే లేదంటే లేదని చెప్పాలా. ఫర్ ఎగ్జాంపుల్, ఆంధ్రప్రదేశ్లో గత పది సంవత్సరాలుగా రాజకీయాలు కానీ చూసుకుంటే ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం నుండి అప్పుడున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుండి కక్షపూరిత రాజకీయాలకు తరలిపోయారు. దానికి ఎవరెవరిని వాడుకున్నారంటే డైరెక్ట్గా పోలీసుల్ని, ఇండైరెక్ట్గా న్యాయస్థానాల్ని వాడుకుంటున్నారు. సో ఇండైరెక్ట్గా న్యాయస్థానాలను వాడుకోవడం ఏ రకంగా అన్నది నేను చెప్తాను. ఎందుకంటే అక్కడ రాజకీయాల్లో విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి. ఈ విమర్శలు ప్రతి విమర్శలు స్థాయి దాటిపోయి వ్యక్తిగతంగా విమర్శించుకుని వ్యక్తిగతంగా వ్యక్తిత్వాలను అన్నం చేసుకునేటువంటి స్థాయికి ఎదిగిపోయి ఈనాటి రాజకీయాలు ఒక రాష్ట్రంలోనే కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా పరిస్థితి అదే విధంగా ఉంది.
సో ఇక్కడ ఎవరైతే మమ్మల్ని తిట్టాడో అవమానించాడో అనే నెపంతో అతని మీద కేసు కట్టించడం, నిజానికి తిట్టినా లేకపోతే వ్యక్తిగతంగా తిట్టినా లేకపోతే దూషించినా కూడా అది తప్పైనటువంటి చర్య, కానీ తీవ్రంగా శిక్షలు పడేటువంటి చట్టం అయితే లేదు, ఆ సెక్షన్స్ కూడా లేవు. ఏదో ఫైన్ కట్టేసి వదిలేయడం, మందలించి వదిలేయడం ఇలాంటివే తప్ప. కానీ ఇక్కడ వ్యక్తిగతంగా కక్ష తీర్చుకోవాలనేటువంటి రాజకీయ పార్టీలు ఏ రకంగా చేస్తున్నాయంటే, ఈ పోలీసులను ఉపయోగించుకుని ఏదో రకంగా వాళ్ళు బయటకు రాకూడదు ఓ పది రోజులు ఇరవై రోజులు అని చెప్పి కేసులు పెట్టమని ఒత్తిడి తెస్తున్నాయి. పది రోజులు ఇరవై రోజులు రావడానికి ఏమి లేదు కదా. మూడు సంవత్సరాల లోపు జైలు శిక్ష పడేటాటికి అసలు కోర్టుల వరకే తీసుకెళ్ళొద్దు, స్టేషన్లోనే బెయిల్ ఇచ్చేయమని ఉంది. స్టేషన్లోనే బెయిల్ ఇచ్చేయమంటే ఇక్కడ వీళ్ళకి కావాల్సిందేంటి? స్టేషన్లో బెయిల్ తెచ్చుకోవడం కాదు, అతను జైల్లో పెట్టడం. సో దాంతో ఖచ్చితంగా వీళ్ళ మీద ఒత్తిడి తేవడంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ జరిగింది అవుతే తిట్టింది ఒకటవుతే వాళ్ళు ఏదో దోపిడీ చేశారనో లేకపోతే ఇంకోటి చేశారనో ఇంకోటి చేశారనో ఏవో రకరకాల సెక్షన్లు పెట్టి ఏడు సంవత్సరాల పైగా జైలు పడేటువంటి సెక్షన్స్ పెట్టి ఇతన్ని కోర్టుకి రిమాండ్కి పంపిస్తున్నారు. కోర్టులు ఏం చేస్తున్నాయి? కోర్టులు గుడ్డిగా, కోర్టుకి అంతకంటే మార్గం లేదు. ప్రభుత్వం కేసు పెట్టిందంటే పద్నాలుగు రోజులు రిమాండ్ ఇవ్వాల్సిందే. నాన్ బెయిలబుల్ కేసు పెడితే అతను బెయిల్కి అప్లై చేసుకోవాలి. అంటే ఇక్కడ ఏంటంటే పరోక్షంగా కోర్టులు వాడుకుంటున్నారు. ఎందుకంటే కోర్టులకి ఛాన్స్ లేదు, పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ ఇవ్వాలి. సో ఇలాంటి కేసుల్లో బాధితులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇక్కడ జరిగిందేంటి, మీరు పెట్టుతున్న కేసు ఏంటి అని కోర్టులు ప్రశ్నించేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ట్రయల్లో చెప్పుకోమంటారు. దాంతో హైకోర్టుకి వెళ్ళడం, హైకోర్టులో కాకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళడం, ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ పెట్టుకున్నాక అతనికి న్యాయం వస్తుంది. కానీ పోలీసులు ఛార్జ్షీట్ పెడతారు, దాని మీద ఛార్జ్షీట్ పెట్టరు. ఏమని పెడతారు? ప్రభుత్వం ఒత్తిడి చేసింది కాబట్టి ఏదో కేసు అంటే పెట్టగలిగారు. అక్కడ ఏమైనా జరిగిందో ఆధారాలు రుజువులు చూపెట్టగలరా? లేరు. ఇలాంటి విషయంలో పోలీసులకు పడే శిక్ష ఏంటి, రాజకీయ నాయకులకు పడే శిక్ష ఏంటి? కోర్టులు ఖచ్చితంగా చట్టాలను మార్చాలి. ఎందుకంటే ఇలాంటి కేసుల్లో తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఛార్జ్షీటు ఇరవై రోజుల్లో ముప్పై రోజుల్లో వేసేలాగా నిబంధన ఖచ్చితంగా తేవాలి. కొత్తగా బిఎన్ఎస్ చట్టాలు తెచ్చారు. తెచ్చి అందులో ఏమన్నారు, తొంభై రోజుల లోపల కోర్టులో జడ్జి గారు తీర్పు ఇచ్చేయాలంటున్నారు. అది అవు అయ్యే పనా? తొంభై రోజుల్లో ఇస్తే ఆ మొత్తం పదిహేను వందల పేజీలు, వంద పేజీలు, రెండు వందల పేజీలు ఈ డాక్యుమెంట్స్ ఇవన్నీ ఎక్కడ చదువుతారు, ఏ రకంగా ఇస్తారు? ఇవి లేవు. కనీసం పోలీసులకి ఛార్జ్షీట్ ఇన్ని రోజుల్లో వేయాలని ఏం చెప్పరు. నిందితుడు జైల్లో ఉంటే ఒక రకంగా, నిందితుడు బయట ఉంటే ఒక రకంగానే. ముప్పై రోజుల్లో ఛార్జ్షీట్ వేయాలి. ఇలాంటి తప్పుడు కేసుల్లో రెండు మూడు నెలల్లో ఈ చేయాలి. ఒకవేళ ప్రూవ్ చేయకపోతే, పోలీసులు ప్రూవ్ చేయకపోతే వాళ్ళని కఠినంగా శిక్షించేటువంటి చట్టాలు రావాలి. దాని వెనకాల ఎవరున్నారనేది ఎంక్వైరీ చేయాలి.
ఇప్పుడు పోలీసులు చేస్తూ ఉంటారు కదా ఎంక్వైరీ, ఒకళ్ళని తీసుకొచ్చి దాని వెనకాల ఎవరున్నారు, నిన్ను తిట్టమని ఎవరు చెప్పాడు, ఇలాగ ఎలా లాగుతున్నారో పోలీసుల మీద కూడా ఎంక్వైరీ చేసేటువంటి చట్టం ఉండాలి. నిన్ను ఎవరు కేసు పెట్టమన్నాడు, ఎవరి ప్రోద్బలంతో కేసు పెట్టావు, ఇలాంటి విషయాలు ఇవి లేవు కాబట్టి ఎవడికి ఇష్టం వచ్చినట్టుగా ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు, రాజ్యాంగాన్ని అవమానిస్తున్నాడు. ఇకపోతే కొన్ని ప్రభుత్వ స్థలాల్లో కూడా ఒక పదిహేను సంవత్సరాల పాటు ఒక వ్యక్తి తన ఏదో నిర్మించుకుని ఉంటే దానికి ఆధారం చూపెట్టగలిగితే అడ్వర్స్ పొజిషన్ కింద ఆ వ్యక్తిది అయిపోతుంది స్థలం. అటువంటి చట్టాలు ఉన్నటువంటి మన దేశంలో తన సొంతంగా ఆస్తిని తన సొంతంగా కొనుక్కుంటే ఎవరికో రాజకీయ లబ్ధి కోసమో ఏదో పార్కులు కడతారనో లేకపోతే ఏదో ఫైవ్ స్టార్ లాట్లు కడతారని చెప్పో మాకు అవసరం ఉందని చెప్పి ప్రభుత్వం దాన్ని ఎక్వైర్ చేసుకుంటామని చెప్పి వాళ్ళ స్వలాభం కోసం రాజకీయ లబ్ధి కోసం చట్టాలను తుంగలో తొక్కి, అంటే చట్ట ప్రకారం చేయమంటున్నాను, చట్టాలను తుంగలో తొక్కి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా చేసి బాధితులను ఇబ్బంది పెడుతున్నారు. అంటే బాధితుడు ఒక బక్కజీవి. రాజ్యాంగం నడిపేటువంటి మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు బాగా బలమైన వాళ్ళు. ఎందుకంటే కోర్టులను కూడా ఏమీ కోర్టులు కూడా వాళ్ళని ఏమీ చేయలేవు. మనం చూస్తున్నాం, ఒక ఎమ్మెల్యే మీద, మంత్రి మీద, ముఖ్యమంత్రి మీద కేసులు ఉంటే వాళ్ళు పొరపాటున కానీ ముఖ్యమంత్రి అయితే ఇంకా వాళ్ళ మీద కేసులు ట్రయల్కే రావు. ఇటువంటి మేనేజ్మెంట్ చేయగలటువంటి సిద్ధాస్తులు ఉన్నటువంటి మన దేశంలో ఇంకా రాజ్యాంగానికి రక్షణ ఎక్కడా, ప్రజాస్వామ్యానికి విలువ ఎక్కడా? సో ఈ విషయాలు, మరిన్ని విషయాలు దీని మీద మనం ఒక సిరీస్ ఆఫ్ రెండు మూడు సిరీస్ల కింద మాట్లాడుకోవాలి. మరొక వీడియోతోటి మీ ముందుకి. జై శ్రీరామ్. hanumanth prasad.